హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవి కవర్లు చూసారా, హ్యాంగర్ లాగా కూడా ఉన్నాయి. ఇవి కవర్లు మంచి గట్టిగా ఉన్నాయి, హ్యాంగర్ లాగా కూడా ఉన్నాయి వాటికి. చూడండి, ఇందులో ఎన్నో ఐటమ్స్ వేసుకోవచ్చు, మంచిగా కనిపిస్తాయి. మనం హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు. ఎన్ని ఏమేమి ఐటమ్స్ వేసినా మంచిగా కనిపిస్తాయి. ట్రాన్స్పరెంట్ ఉంది కదా, అలా గట్టిగా ఉంది. అయితే ఎన్ని రకాలు వేసినా చూడండి, బనీన్లకు వస్తాయి కదా ఇవి, అస్సలు పడేసుకోవద్దు. ఇలా చిన్న చిన్న ఇవి ప్యాకెట్లు ఆడ ఈడ పడిపోతాయి కాకుండా, అలా కాకుండా ఇగో ఇలా మళ్ళీ పెట్టు, ఇలా బటన్స్ ఉంటాయి, మళ్ళీ ఇవి పెట్టేసుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి. ఇవి చాలా గట్టిగా ఉన్నాయి, ఎన్నో రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఇదే అనే కాదు, నేను ఇవి పెట్టి చూపిస్తున్నాను. ఓమా ఇదిగోండి మొత్తము ఇగో ఏమేమి ఉన్నాయి, కుంకుమ ఇలా డిమార్ట్కి వెళ్ళి తె డిమార్ట్కి వెళ్ళి తెచ్చుకుంటాం కదా సామాను, చిన్న చిన్న ఐటమ్స్ ఒక్క దగ్గర ఇలా ఉంటాయండి. ఇలా హ్యాంగింగ్ కూడా చేసుకోవచ్చు మనం ఒక రాడుకి, అలా అని కాకుండా ఇలా ఒక దాని మీద ఒకటి కూడా పెట్టుకోవచ్చు. అన్నీ కనిపిస్తుంది. ఒక ఐటమ్ ఏడుందని అంటే ఈజీగా కనిపిస్తుంది. చాలా యూజ్ఫుల్గా ఉంది. కవర్లే కానీ చాలా బాగున్నాయి. నచ్చితే ఒక లైక్ చేయండి. చూడండి, ఇది బాటిల్ అండి. ఇగో ఇక్కడ పైన కొంచెం కట్ చేసాను నేను. ఇదిగో ఇవి ఫోక్స్ అండి. అస్సలు వాడము ఎక్కువ, ఎప్పుడో ఒకసారి వాడతాం, డైలీ అయితే యూజ్ రావు ఇవి. మనము స్పూన్లలో వేసుకుంటాం కదా, ఊరికే కుచ్చుకుంటాయి. తీయడానికి తీసినప్పుడల్లా వేరే స్పూన్ తీసినప్పుడల్లా ఇవి కుచ్చుకుంటుంటాయి. అలా అని కాకుండా మనము ఊరికే వీటితో అవసరం డైలీ అయితే అవసరం ఉండదు. అందుకోసం ఇలా మనం కట్ చేసుకొని ఇది ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, సెల్ఫ్లనన్నా డ్రాలనన్నా ఎందులో పెట్టుకున్నా కానీ ఈజీగా ఒక్కటి కుచ్చుకోదు చేయికి, ఈజీగా ఉంటాయి. చాలా మంచిగా డస్ట్ పడకుండా చాలా బాగుంటాయి. చూడండి, ఈ ఐడియా నచ్చితే కూడా లైక్ చేయండి. ఇవి బాటిల్స్, ఇవి జ్యూస్ బాటిల్స్, ఇవి స్ట్రాంగ్గా ఉన్నాయి. నేనైతే ఇవి వీటికి మంచి కనిపిస్తున్నాయి కదా అన్నట్టుగా. ఇదిగో క్యాప్, ఇది మొత్తం పైన కూడా వెళ్తుంది, లా అదే పెద్దది వెళ్తుంది. మనం ఇందులోకి వెళ్ళి కూడా చిన్న చిన్న కొంచెం కొంచెం వేసుకోవచ్చు. ఇవి చాలా బాగున్నాయి, అందుకోసమని నేను ఇవి వాడుతున్నాను. చాలా బాగా యూజ్ఫుల్గా ఉన్నాయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. జ్యూస్ బాటిల్స్ ఇవి మంచిగా కనిపిస్తాయి. ఉప్పు కారం చక్కెర, ఉప్పు చక్ ఉప్పు కారం పసుపు ఇవన్నీ ఈజీ కనిపిస్తాయి.
రేపు టోర్నమెంట్ ఉంది.
చూడండి ఎట్లా ఉన్నాయి, మంచిగా కనిపిస్తే మళ్ళీ స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ఇలాంటి బాటిల్స్ ఉంటే పడేసుకోవద్దు. ఏది ఇదే అని కాకుండా ఏదైనా పోసుకోవచ్చు. Thank you అండి వీడియో చూసినందుకు. నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.